సేనాపతి అయితే ప్రేమ చేసిన పనికి ఏడుస్తూ ఉంటాడు. అలా ఏడుస్తున్న సేనాపతిని అయితే వాళ్ళ అమ్మ ఏంట్రా ఏం పని చేస్తున్నావు, ఎలాంటి పిచ్చి పని చేస్తున్నావు ఏంట్రా అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఏం చేయమంటావమ్మా, అది నా పరువు తీసేసింది. రోజు ఆ పనివాడి ముందు నేను ఇప్పుడే గంట ముందు 5 నిమిషాల ముందే గొప్పగా చెప్పాను నా కూతురు పెళ్లి జరుగుతుందని. అలాంటిది నా కూతురు ఇప్పుడు వేరే వాడితో లేచిపోయిందని తెలిస్తే వాడు పదే పదే అంటుంటే నేను ఆ పదే అన్ని తూరాల్లో చావడం కన్నా ఇప్పుడే చనిపోవడం మంచిది అని చెప్పి అంటూ ఉంటాడు. అలాగా అందరూ ఆడే మాటలతో కుమిలిపోయే కన్నా నేను ఇప్పుడు నా చేతులతోనే నా ప్రాణాన్ని తీసుకుంటాను అని చెప్పి సేనాపతి అయితే అంటూ ఉంటాడు. అలా అంటూ నన్ను వదలండి అని చెప్పి సేనాపతి అయితే గన్ తీసుకోవడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాడు. ఎవరు తిరుపతి వీళ్ళందరూ ఎవరు పట్టు చేసినా నేను చనిపోతానని అనేసరికి భద్రావతి అయితే గట్టిగా సేనాపతి ఆగు అని గట్టిగా అంటూ ఉంటుంది. చావాల్సింది నువ్వు కాదు, ఆ ప్రేమని ఎవరు తీసుకెళ్లారో వాడు చావాలి అని చెప్పి అంటూ ఉంటుంది. అలా అవును, వాడిని చంపేసి ప్రేమని ఇంటికి తీసుకొద్దామని చెప్పి భద్రావతి అంటూ ఉంటుంది. అప్పుడు వేదవతి చేసిన పనిలో రామరాజుని వదిలేసాం కాబట్టి ఎంతవరకు వచ్చింది. అదే ఆ రోజే రామరాజుని పట్టుకొని చంపేస్తే ఎంతవరకు ఇది లేకుండా ఇలాంటి ఇది లేకుండా పోదును అని చెప్పి భద్రావతి అయితే అంటూ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ మేనల్లుడితో అయితే ఇలా చెప్తూ ఉంటుంది, వాళ్ళు ఎక్కడున్నారో తెలుసుకొని ఒక గంటలో ప్రేమ ఇక్కడ ఉండాలి, వాడు దాన్ని తీసుకెళ్ళిన వాడి శవం మన ఇంటి ముందు ఉండాలి అని చెప్పి గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాటలకి వాళ్ళ తమ్ముడు అయితే సేనాపతి అయితే అలా ఆలోచిస్తూ చూస్తూ ఉంటాడు. ఇక తిరుపతి వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు భద్రావతి ఆడిన మాటలకి. ఇక భద్రావతి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ప్రేమ ఒక గంటలో ఇక్కడ ఉండి దాన్ని తీసుకెళ్ళిన వాడిని చంపేసిరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది వాళ్ళ మేనల్లుడితో. ఆ మేనల్లుడు కూడా చాలా కోపంతో రగిలిపోయి అలానే ఊకొడుతూ ఉంటాడు. ఇక భద్రావతి అయితే ఇది ఇలా చేయకపోవడమే, కిందసారి వేదవతి విషయంలో ఇలా చేయకపోవడమే రామరాజు మన ఇంటి ముందు వచ్చి టెస్ట్ వేశాడు అన్నట్లుగా చెప్తూ ఉంటుంది. ఇక సేనాపతి కూడా భద్రావతి చెప్పిన మాటలకే ఊకొడుతూ ఉంటాడు.